విశ్వబ్రహ్మ విశ్వకర్మ సంఘం ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకార మహోత్సవం ఏర్పాటు చేయడానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రాష్ట్రంలోనే కానీ రంగారెడ్డి జిల్లాలోనే కానీ ఎల్బీనగర్ నియోజకవర్గ సంఘానికి ఒక గుర్తింపు ఉంది. ఎందుకంటే క్రమశిక్షణతో పోతున్న సంఘం ఎల్బీనగర్ నియోజకవర్గ సంఘం. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. అదేవిధంగా వేదికపై ఉన్న పెద్దలు లాల్కోట వెంకటాచార్య గారు, వేములవాడ మదన్న గారు, అదేవిధంగా కృష్ణమాచార్య గారు, మరి అదేవిధంగా పులిగిల్ల మన రాష్ట్ర రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు పులిగిల్ల శ్రీనన్న గారు, మరియు పేరు పేరున వేదికపై ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మహిళలకు, మహిళా అధ్యక్షురాలకు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. రోజు అంతరించిపోతున్నాయి, దానిపైన మాట్లాడాలి పెద్దలు. ఎందుకంటే ప్లాస్టిక్ కంపెనీలు ఎన్నో వచ్చినాయి. అదేవిధంగా స్వర్ణకారులకు వృత్తి కరువైపోయింది. అదేవిధంగా కమ్మరి కొలిమి గ్రామాలలో కొలిమిలు పెట్టలేని పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకు ఏర్పడ్డదయ్యా? మరి మన రాష్ట్రం ఏర్పడ్డదంటే తెలంగాణ సిద్ధాంతకర్త మన కుల బిడ్డ. తెలంగాణ వచ్చిందంటే మలిదశ ఉద్యమంలో పోరాడి అమరుడైన ఎల్బీనగర్ గడ్డ పైన మన శ్రీకాంతాచారి మన బిడ్డ. ఏమైందయ్యా, మన జాతిని గుర్తిస్తలేదు. ఎందుకు గుర్తిస్తలేరు? ఇంతవరకు మన రాష్ట్రంలో దాదాపు 11 లక్షల జనాభా ఉన్న మన పంచదాయులు వారికి కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదు. 10 సంవత్సరాలు పాలించిందంటే మన జాతి బిడ్డ ఎల్బీనగర్ గడ్డ పైన అమరుడైతే తెలంగాణ రావడం జరిగింది. మనందరికీ తెలుసు. మనం గర్వించాల్సిన విషయం, మన జాతితోనే మొదలై మన తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. అంటే ఈ రాష్ట్ర నాయకులకు, ఈ దేశ నాయకులకు తెలియదా మన రాష్ట్రం ఎలా వచ్చింది, మన కులాలు ఎక్కడ పోతున్నాయి, మన పంచదాయులు ఏమైపోతుర్రు? మరి ఒక్కరికన్నా కులవృత్తి ఉందా గ్రామాలలో? ఎక్కడెక్కడో రాష్ట్రాల నుంచి వచ్చి బతుకుతురు మన రాష్ట్రంలో. మరి మన రాష్ట్రంలో మన కులస్తులు ఏమైపోవాలి? మరి పెద్దలు గుర్తించాలి. అదేవిధంగా ఇప్పుడే వచ్చిన మునుగోడు నుంచి ఉదాహరణకు నేనే అనుకుంటా, కసితో రాజకీయాల్లో పనిచేసిన నేను బడుగు బలహీన వర్గాల నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన బిడ్డను.
నా ఇంటి పేరు చౌదరిమెట్టు భాస్కర్ చారి. ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో గండిచెరువు గ్రామం నా చిన్న గ్రామం. అంటే రాజకీయాల్లో కసితో పనిచేస్తే గత పాలకులు 3 రోజులు నన్ను జైలు పంపించడం జరిగింది. ఆ కసితో పనిచేసిన కాబట్టే రాజకీయంలో రాణించాను. అదేవిధంగా రాష్ట్రంలో అతిపెద్ద మార్కెట్, ఏషియాలో అతిపెద్ద మార్కెట్ గడ్డి అన్నారం ఫ్రూట్ మార్కెట్, దానికి నన్ను వైస్ చైర్మన్గా నియమించడం జరిగింది. మరి నాతో పాటు అందరు కసితో పనిచేస్తే రాజకీయంగా చైతన్యం అయితేనే మన కులాలు బాగుపడతాయి. ఎంపీటీసీ నుంచి, సర్పంచ్ నుంచి, ఎమ్మెల్యే నుంచి చట్టసభలకు వెళ్తేనే మనకు న్యాయం జరుగుతుంది. మరి మిగతా కులాలకు కార్పొరేషన్ ఏర్పడ్డదయ్యా, మన కులానికి ఎందుకు ఏర్పడలేదు? మనం ఆలోచించుకోవాల్సిన విషయం, మన రాజకీయంగా చైతన్య పరిస్తేనే, అందరం ముందుకు పోతేనే మనం కార్పొరేషన్ ఏర్పాటు చేసుకొని మన కులవృత్తులకు, మన గ్రామాలలో అందరికీ కులవృత్తులకు సహకరించిన వాళ్ళం అవుతాం. అదేవిధంగా ఎగ్జాంపుల్, కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే ఏం జరుగుతుందంటే వేల కోట్ల రూపాయలతో యాదాద్రి టెంపుల్ నిర్మించుకున్నాం. అది మన కార్పొరేషన్ ఏర్పాటు అయితే శిల్పికి మన కార్పొరేషన్ నుంచి డబ్బులు పోతాయి. అదేవిధంగా వడ్రంగికి మన కార్పొరేషన్ నుంచి డబ్బులు పోతాయి. ఇంకా పంచవృత్తులందరూ మన స్వర్ణకారుని కూడా ఒక యాదగిరిగుట్టనే ఎగ్జాంపుల్ చెప్తున్నా, రాష్ట్రంలో కొన్ని వేల కోట్లతో నిర్మించడం జరిగింది. మరి ఆ యాదాద్రి టెంపుల్ లాగానే నిర్మిస్తే మన రాష్ట్రంలో చాలా ఉన్నాయి ఇంకా. మరి కార్పొరేషన్ ఏర్పాటైతే ఆ నిధులు మన కార్పొరేషన్కు రావడం జరుగుతుంది.